Hi friends, welcome to my channel Creation Tricks. So నేను ఈరోజు ఈ షార్ట్లో కొన్ని లాకెట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. సో ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి మ్యాట్ ఫినిష్లో వస్తుందండి లాకెట్. మనం నార్మల్గా ఈ లాకెట్ని రెండు విధాలుగా యూస్ చేసుకోవచ్చు అండి. సో నేను ఎలా యూస్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా అప్కమింగ్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. బట్ దీనిలో ఒకసారి మీకు చిన్నగా చెప్పేస్తాను చూడండి. మనకి పైన 2 హ్యాంగర్స్లో కనిపిస్తున్నాయి కదా హోల్స్. సో వాటికి మనం ఎస్ హుక్ని యూస్ చేసి కానీ దండ గుచ్చుకుంటే దాన్ని మార్చుకోవచ్చు అనమాట. సేమ్ లాకెట్కి ఎస్ హుక్ని అంటే ఆ పైన కనెక్టర్స్కి కనెక్ట్ చేసేస్తారు. సో అదొక మోడలు. సో సెకండ్ వన్ వచ్చేసి మనకి వెనకాల కుక్కెం షేప్ వచ్చింది కదా, సో దాంట్లోకి మనం పంపించుకొని అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఎస్ హుక్ని యూస్ చేయడం వల్ల మనం మల్టిపుల్ కలర్స్ని ఒకటే లాకెట్కి యూస్ చేసుకోవచ్చు. సో అదండి. సో ఇది వచ్చేసి మనకి చూడండి మీకు డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి మ్యాట్లో వచ్చింది, ఇదేమో గోల్డ్లో వచ్చింది అనమాట. మ్యాట్ ఫినిషింగ్ ఉంది మన దగ్గర, గోల్డ్ ఫినిషింగ్ ఉంది. దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కొన్ని ఏమో వేరే బీడ్స్కి యూస్ చేసుకోవచ్చు, అంటే కలర్ బీడ్స్ వచ్చినప్పుడు ఇలా లాకెట్ యూస్ చేసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్ యూస్ చేసినప్పుడు మనం బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది కదా, సో ఆ లాకెట్ని యూస్ చేసుకోవచ్చు. సో మీకు ఎలాంటి కలర్ కాంబినేషన్లో కావాలన్నా కూడా మనం కస్టమైజేషన్ అయితే చేస్తాము. సో ఎవరికైనా వన్ పీస్ కూడా కావాలనుకున్నా కూడా మేము కొరియర్ చేస్తామండి. కాకపోతే కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి అనమాట. సో మీరు కంపేర్ చేసుకోండి బయట రేట్కి దీనికి. సో మీకు నచ్చింది అనుకుంటేనే మీరు నా దగ్గర ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సో ఆర్డర్ కూడా మీరు పెట్టుకున్న విత్ ఇన్ 2-3 డేస్లోనే, అంటే నేను ఎప్పుడైతే షిప్ చేస్తానో 2-3 డేస్లోనే మీకు వచ్చేస్తుంది అనమాట. సో అప్పటి వరకు నేను ట్రాకింగ్ ఐడి కూడా నేను ట్రాక్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిఫై చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని వేరే మోడల్ చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేసి మనకి కాస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇంతకుముందు మీకు చూపించినవేమో లాకెట్స్ 100 రూపీస్ పడుతుందండి పర్ లాకెట్ వచ్చేసి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ లాకెట్స్ వేరే ప్రైస్ ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసి ఒకసారి రేట్ ఇంకొకసారి మెన్షన్ చేసుకొని అడగండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి సూత్రం లాకెట్స్ అనమాట. సూత్రం లాకెట్స్ ఉన్నాయండి మన దగ్గర. ఈరోజు ఈ కలెక్షన్ అయితే చూసారు కదండి. సో అప్కమింగ్ వీడియోస్లో వేరే కలెక్షన్ అయితే చూపిస్తాను. Thank you friends, thank you for watching.